Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం డ్రై ఫ్రూట్ మేకర్ అయితే అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇది నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి, మనకి ప్రైస్ వచ్చేసరికి ఇక్కడ ఉంది friends. Price one seventy four అయితే ఇచ్చారు ఇక్కడ, టోటల్ డెలివరీ ఛార్జెస్తో కూడా కలుపుకొని. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. మనకి రెండు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వన్ సెవెంటీ ఫోర్కి మనకి టూ ఐటమ్స్ అయితే ఇచ్చారు. అంటే రెండు ఒకటే, ఒకటి పాడైపోతే ఇంకోటి యూజ్ చేసుకోవడానికి, అట్లా వన్ బై వన్ అంటారు కదా ఫ్రెండ్స్, అట్లా ఆ విధంగా అయితే ఇచ్చారు. మన కంపెనీ వచ్చేసరికి ట్యాక్స్ మ్యాక్స్ అని way to quality easy dry fruit slicer stainless steel blade అని ఉంది, ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటాయి అనుకుంటున్నా. లోపలైతే ఇవి వచ్చేసరికి మనకి అంటే బాదం పప్పు కానీ పిస్తా పప్పు ఇట్లా ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అవి మొత్తం కూడా మనకి వీటితో మనం డ్రై ఫ్రూట్ని కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని లేట్ చేయ దీన్ని అయితే ఓపెన్ చేస్తే దీన్ని కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. అంటే మొత్తం ఫోర్ పార్ట్స్గా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ చూస్తే లోపల చూస్తే మనకి స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. లోపల ఇదిగోండి మొత్తం కూడా బ్లేడ్ ఇది. ఇక్కడైతే కటింగ్ అయితే అవుతూ ఉంటుంది మనకి బాదం పప్పులు కానీ పిస్తా పప్పులు ఈ విధంగా. ఇటు పక్క చూస్తే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మనకు టంబ్లర్ ఉన్న ఉండిద్ది కదా ఫ్రెండ్స్, ఆ టైప్లో ఉంది మనకి. ఇది చూసుకుంటే మనకి ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్ని మిక్సింగ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే స్టోర్ చేసుకోవడానికి ఇది. ఇంక ఇవి అయితే ఫ్రెండ్స్ దీనికి అటాచ్ చేసుకోవడం ఇట్లా, ఇదిగోండి ఇట్లా ఫిక్స్ చేసుకొని దీన్ని కూడా ఇట్లా ఫిక్స్ చేసుకొని దీని లోపల డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇట్లా ఫిక్స్ చేసి దీన్ని ఇట్లా రొటేట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకి బాటమ్ నుంచి అంటే అడుగు నుంచి ఆ యొక్క పొడి అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ బాక్స్ చూస్తే సేమ్ ఇది కూడా యాస్టీస్ అదే ఫ్రెండ్స్. చాలా స్ట్రాంగ్గానే ఉంది, మనకి కింద పడినా కానీ పగలలేదు. మెటీరియల్ చాలా కాస్ట్ కాస్ట్గానే ఉంది ఫ్రెండ్స్, అంటే క్వాలిటీగా ఉంది మెటీరియల్. సేమ్ యాస్టీస్ ఇవి కూడా అవే ఫ్రెండ్స్. ప్రస్తుతానికి దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు మీకు దీంతో ఒకసారి డెమో అయితే చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని మనం ఒకసారి ఓపెన్ అయితే చేద్దాము. ఇదిగోండి, దీన్ని ఓపెన్ చేసిన తర్వాత దీని లోపల అయితే మనం ఫస్ట్ నేను జీడిపప్పు వేస్తున్నా ఫ్రెండ్స్. జీడిపప్పు కొన్ని తీసుకొని ఇదిగోండి దీని లోపల అయితే వేసేయాలి ఇట్లా. మీకు కావాలంటే ఇంకా కొన్ని అయితే వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. శాంపుల్ కోసం నేను కొన్ని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, దీన్ని ఇట్లయితే ఫిక్స్ చేయాలి. ఇట్లా ఫిక్స్ చేసిన తర్వాత దీన్ని గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా పట్టుకొని దీన్ని పైన మనం రొటేట్ చేస్తూ ఉండాలి రైట్ సైడ్కి. ఇదిగోండి, రైట్ సైడ్ చేస్తుంటే కింద మనం మొత్తం కూడా కటింగ్ అయితే వస్తుంది పొడి. చూడండి ఎట్లా పడుతుందో. చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ మనకి ఇది. ఈజీగా దీన్ని అయితే మనం మెయింటెనెన్స్ అయితే చేసుకోవచ్చు. మీకు చాలా తక్కువ టైంలో మనం జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పొడిని అయితే రెడీ చేసుకోవచ్చు. దీన్ని మనం పాయసంలో కానీ అట్లాగే పరమాన్నం అంటారు, పాలల్లో కానీ దీన్ని యూజ్ చేసుకొని తాగొచ్చు ఫ్రెండ్స్. మొత్తం కూడా అయిపోయింది. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉంది అడుగున, ఇదిగోండి కొంచెం ఉంది. దీన్ని కూడా మళ్ళీ గట్టిగా తిప్పితే అయిపోతుంది. అంటే కొంచెం ఉంది ఫ్రెండ్స్, ఇది అయితే పోవట్లేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ కొన్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా మళ్ళీ మొత్తం మనం పౌడర్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి పౌడర్ అయితే చూడండి. ఇదిగోండి, చాలా తేలిగ్గా అయితే మనం దీన్ని అయితే తయారు చేసాము చాలా తక్కువ టైంలో ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, మనం దీన్ని ఒకసారి ఓపెన్ చేసాము అనుకో, ఇది ఉంది కదా, దీన్ని ఏంటంటే ఫ్రెండ్స్ దీని లోపల మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఈ పొడిని పొడిని ఈ విధంగా స్టోర్ చేసుకోవడానికి చిన్న బాక్స్లా కంటైనర్ లాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇట్లా స్టోర్ చేసుకుని దీన్ని అయితే ఇట్లా మూత అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మీకు బాదం పప్పు అయితే వేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఒకసారి కొన్ని తీసుకొని మళ్ళీ యాస్టీజ్గా దీని లోపల అయితే వేయాలి ఫ్రెండ్స్. నేను కొన్ని తీసుకుంటున్నాను, సరిపోకపోతే మళ్ళీ మనం కొంచెం అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. లోపల వేసిన తర్వాత దీనికి ఇంకొంచెం ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లా పడుతుంది పొడి. ఇది కొంచెం అటు ఇటు కదులుతూ ఉంది. దీన్ని కొంచెం ఫిక్స్ చేసి దీన్ని ఇటు గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్.
చాలా తేలిగ్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇదైతే నాకైతే. అదే తక్కువ బడ్జెట్లో కూడా మనకైతే లభిస్తుంది. అంతే ఫ్రెండ్స్, చాలా తేలిగ్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, బాదం పప్పు జీడిపప్పు పొడి అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం ఇప్పుడు పాయసంలో కానీ పరమాన్నంగా అట్లాగే మనకి పొద్దున్న చిన్నపిల్లలకి పాలలో వేసి తినిపిస్తారు ఫ్రెండ్స్, ఆ విధంగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్ని అయితే చూశారు కదా, మనం చాలా తక్కువ టైంలో చాలా సులభంగా డ్రై ఫ్రూట్ పౌడర్ని అయితే తయారు చేసుకున్నాము. బాదం పప్పు అట్లా జీడిపప్పు పొడి అయితే రెడీ చేసుకున్నాము. ఇది కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ అయితే. ఈ ఐటమ్ అయితే మనకి చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి నేనైతే కొనుక్కున్నాను, వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ ఫస్ట్లో మీకు స్టార్టింగ్లో చూపించాను ప్రైస్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక కొత్త అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye friends.